రైతు భరోసాకు సహాయ కేంద్రాలు ఓకే, సందేహాల నివృత్తికి చర్యలు. అర్హత ఉండి అర్ధాంతరంగా రైతు భరోసా నిలిచిపోయిన అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం కొన్ని వారాలుగా మూడు ఎకరాల వరకు విడుదల వారీగా నిధులు విడుదల చేసింది. కానీ జిల్లాల్లో చాలామంది తమ ఖాతాలో డబ్బులు పడలేదని మదనపడుతున్నారు. వారు వ్యవసాయ అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. వారి సందేహాల నివృత్తికి వ్యవసాయ శాఖ సహాయ కేంద్రాలు ఏర్పాటు చేస్తుంది అంటూ ఇక్కడ వ్యవసాయ అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారట. సో దీనికి ఇప్పుడు సహాయ కేంద్రాలు ఏర్పాటు చేసిందట. రీసర్వే సెటిల్మెంట్ రిజిస్టర్ అంటే ఆర్ఎస్ఆర్లో ఉన్న విస్తీర్ణం కంటే పాస్ పుస్తకాల్లో ఎక్కువ ఉంటే ఆ సర్వే నెంబర్లోని వారెవరికీ రైతు భరోసా సొమ్ము జమ కాలేదని, జమ చేయలేదని అధికారులు పేర్కొంటున్నారు అంటూ ఇక్కడ ఏ సర్వే నెంబర్లో అయితే ఏ సర్వే నెంబర్లో అయితే ఆ విస్తీర్ణం కంటే ఒక గుంట భూమి ఎక్కువ ఉన్నా ఆ సర్వే నెంబర్ మొత్తానికి కూడా రైతు భరోసా పడలేదు. ఇది అసలు కారణం. సరే, నిన్న ఏఈఓలు అలా ఆవేశం, అలా తొందరపాటు, అలా పెట్టిన కామెంట్లు మీరు చూసిర్రు కదా. సరే, దాని గురించి మాట్లాడదాం. కానీ ఇక్కడ వ్యవసాయ అధికారులు అడిగితే లాస్ట్ కాల్ చెప్పిన మాట సహాయ కేంద్రాలు పెడతామని చెప్తూ ఇక్కడ వారెవరికి కూడా జమ కాలేదు అందుకోసమే అని చెప్పి కారణం చెప్పారు. ఉదాహరణకు ఒక రైతుకు నలభై గుంటల భూమి ఉంటే ఆరు వేల రూపాయలు ఇగో జమ కావాల్సి ఉండగా ముప్పై గుంటల భూమికి నాలుగు వేల ఐదు వందలు మాత్రమే జమ అయ్యాయి. తక్కువ డబ్బులు ఖాతాలో జమ అయ్యాయని తెలుసుకున్న రైతులు సైతం సంబంధిత వ్యవసాయ అధికారులను కారణాలు అడుగుతున్నారు. జిల్లాలో ఇప్పటి వరకు తమ ఖాతాల్లో నిధులు జమ కాని రైతులు సుమారు పదహారు వేల మంది ఉన్నట్లు సమాచారం అని చెప్పి ఇక్కడ ఉన్నది. ఏమనున్నది ఇక్కడ? వ్యవసాయ అధికారులను కారణాలు అడుగుతున్నారట. కారణం అడగద్దా మరి? ఇదే కదా మేము అడిగింది. జిల్లాలో ఇప్పటి వరకు తమ ఖాతాల్లో నిధులు జమ కాలేవని పదహారు వేల మంది రైతు అడిగినట్లు సమాచారం. ఓకే, ఉన్నట్లు. సర్వే నెంబర్లో భూ విస్తీర్ణం కన్నా పాస్ పుస్తకాల్లో ఎక్కువగా నమోదైన కారణంతో భరోసా నిలిచిపోయిన రైతులు లబోదిబోం అంటున్నారు. ఒక సర్వే నెంబర్లో వందల ఎకరాలు కూడా ఉంటాయని, పదుల సంఖ్యలో రైతులు ఉంటారని క్షేత్రస్థాయి సర్వే చేసి వాటి లెక్క తేల్చడం ఇప్పట్లో అయ్యే పని కాదని మదనపడుతున్నారు. అయితే ఇక్కడ నియోజకవర్గాల వారీగా జిల్లాలో నాలుగు నియోజకవర్గాల్లో మూడు ఎకరాల లోపు ఒక లక్ష యాభై నాలుగు వేల ముప్పై ఏడు మంది రైతులు ఉన్నారు అంటూ అన్న ఒక్కసారి జె భాగ్యలక్ష్మి జిల్లా వ్యవసాయ అధికారిని నెంబర్ తీయన్న. ఇక్కడ ఏం చెప్పిందంటే తను, నేను చెప్తా ఇక్కడ ముచ్చట, మూడెకరాల రైతులకి ఇప్పటికీ ఖాతాల్లో నిధులు పడుతున్నాయి. ఖాతాల్లో నిధులు జమ కాని వారు తక్కువ వచ్చిన రైతులు సంబంధిత ఏఈఓలతో పాటు ఎంఏఓలను సంప్రదించవచ్చు. వారు అనుమానాలను నివృత్తి చేసేలా ఆదేశాలు జారీ చేశాం. తదుపరి ప్రభుత్వ ఆదేశాల మేరకు ముందుకెళ్తాం. ఒక్కసారి భాగ్యలక్ష్మి గారి నెంబర్ తీసుకో. జిల్లా వ్యవసాయ అధికారి డిస్టిక్ జె భాగ్యలక్ష్మి డిఏఓ అని కొట్టండి, డిస్టిక్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఆమె. ఇదా కరీంనగర్, కరీంనగర్ డిఏఓ నెంబర్ తీసుకోండి.
ఏం చెప్పింది ఇప్పుడు ఈమె వ్యవసాయ అధికారి? మరి అడుగుదాం, మేము కూడా అడుగుదాం, మాకు ఇది మళ్ళీ రాసిన జర్నలిస్ట్ కూడా తప్పేమో, మళ్ళీ ఎందుకు ఎందుకు వచ్చిన పంచాయతీ మాకు ఇది.
Karimnagar D E O
Karimnagar DAO, ADO అంటారు, డిఏఓ ఇప్పుడు మారింది, డిఏఓ అంటారు, district agriculture officer J Bhagyalakshmi.
J Bhagyalakshmi.
అయితే తను ఏమంటుందంటే తక్కువ వచ్చిన రైతులు సంబంధిత ఏఈఓలతో పాటు ఎంఏఓలను సంప్రదించవచ్చు అనేది ఇక్కడ మనకు ఉన్నటువంటి క్లారిటీ తను ఇచ్చింది.
డిఏఓ అని వచ్చింది.
డిఏఓ కరెక్టే, డిస్ట్రిక్ట్ డిఏఓస్ అని ఉంటుంది.
డిఏఓ ఆసిఫాబాద్ అన్నది వచ్చింది.
లేకపోతే మీరు పెట్టురా వాళ్ళన్నా, కరీంనగర్ వాళ్ళ నా వార్తలు చూస్తుంటే, లైవ్ చూస్తుంటే జర పెట్టురు ఒకసారి. కరీంనగర్ రైతులు ఒకసారి జే భాగ్యలక్ష్మి గారి నెంబర్ ఉంటే పెట్టండి అన్న ప్లీజ్, లైవ్లో పెట్టండి కింద. లేకపోతే కరీంనగర్ డిఏఓ ఇప్పుడు ఉంటుంది కింద లేటెస్ట్ నెంబర్.
Karimnagar
మీరు కాల్ చే
ఇప్పుడు నువ్వు ఆసిఫాబాద్ చూసినావు కదా, భాగ్యలక్ష్మి గారు ఆసిఫాబాద్లో ఉన్నట్టు చూపిస్తుంది కదా.
Sridhar Sridhar Sridhar
ఇప్పుడు కరీంనగర్ నెంబర్ ఇవ్వండి,
seven two triple eight nine four triple one.
seven two triple eight nine four.
అన్నీ సేమ్ నెంబర్లు, కంపెనీ నెంబర్లు.
Hello
hello, చెప్పండి.
మేడం, భాగ్యలక్ష్మి గారా?
అవునండి,
మేడం గుడ్ మార్నింగ్ అండి, నేను journalist Naresh from Vahini T V. లైవ్లో వేలాది మంది రైతులు ఉన్నారు.
చెప్పండి
ఒకే ఒక్క ప్రశ్న మేడం, మీ వార్త వచ్చింది వాళ్ళ పేపర్లో కరీంనగర్.
చెప్పండి.
మేడం ఇప్పుడు మీరేమంటున్నారంటే మూడు ఎకరాల వరకు ప్రభుత్వం Rythu Bharosa వేసింది కాబట్టి ఎవరికన్నా నిధులు జమ కాకపోతే ఏఓలను ఏఈఓలను కన్సల్ట్ అవ్వచ్చు, వాళ్ళు మీ అనుమానాలు నివృత్తి చేస్తారని మీరు చెప్పారు.
అవును,
Is it right?
రెడ్రెసల్కి grievances cell ఒకటి పెట్టారు.
Okay
grievances అయితే మేము నమోదు చేసుకుంటున్నాం, ఏఈఓస్ ఏఓస్.
ఓకే. అయితే వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఏఈఓస్ ఏఓస్కి నిన్న మేము కాల్ చేస్తే, రైతులు కూడా చాలామంది కాల్ చేస్తే మాకు డీసీఎస్ వరకే తల నిండా ఉన్నది, విపరీతమైన వర్క్ ప్రెషర్ ఉంది, మేము ఎండల్లా పొలాల్లో తిరుగుతున్నాం, ఆఫీసర్లు ఆ కూర్చొని ఏసీ రూమ్లలో ఎన్నో చెప్తారు, అవన్నీ వాస్తవాలు కాదు, మాకు సంబంధం లేదు, మీరు పోయి ట్రెజరీనో మంత్రినో ఎవరినో అడగకపోరని విపరీతంగా ఇష్టం ఉన్నట్టుగా సమాధానం చెప్తున్నారట. మరి మీ ఏఈఓలు ఎంఏఓలు అట్లే ఉన్నారా అనేది నా ప్రశ్న
లేదండి, మనమైతే గ్రీవెన్స్ సెల్ అయితే ఏర్పాటు చేసాం. ఏఈఓలతో నమోదు చేయమని మన ఏపీసీ సార్ కూడా వీసీలో చెప్పారు.
మ్యామ్. ఒక ఓకే చెప్పండి.
అదే అవే ఇన్స్ట్రక్షన్స్.
అయితే ఏంటంటే ఒక రైతుకి మూడు ఎకరాల లోపు ఉన్నది కాబట్టి పడలేదు అని చెప్పి తెలవంగానే ఇమీడియట్గా ఎవరిని అడగాలి మేడం? ఫస్ట్ మంత్రి గారినా ముఖ్యమంత్రి గారినా? మామూలుగా గ్రామాల్లో
మా ఏఈఓలనే అడుగుతారు.
ఏ వాళ్ళని అడగాలి కదా మేడం. వాళ్ళు ఏమంటున్నారంటే నిర్లక్ష్యమైన సమాధానంతో పాటు నా దగ్గర కొన్ని స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, మీకు పంపిస్తా.
అవును,
వాళ్ళు పెట్టిన మాటలు ఏంటంటే ఆఫీసర్లు ఏసీ రూముల్లో కూర్చొని వాళ్ళు వంద చెప్తారు, మేము కష్టపడతాం గ్రౌండ్లా, మాకున్న కష్టం ఎవరికీ లేదు, కాబట్టి మీరు రైతులు మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు, జర్నలిస్టులు కూడా మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారని విపరీతంగా వేధిస్తూ ఉన్నారు.
మనకి తెలిసిందే, మనకి ఆర్ఎస్ ఆర్ఎస్ఆర్ రిజిస్టర్లో కొంత తేడా ఉన్నవి అన్నీ కూడా హోల్డ్ చేశారు గవర్నమెంట్.
అలాంటి మీ దృష్టికి తీసుకొస్తాను. అది ఐడియా ఉంది మ్యామ్, అది ఐడియా ఉంది.
అవన్నిటికీ కూడా మనకి పడలేదు, అది అంతే.
బట్ రైతులకి అనుమానాలు నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎవరిది ఉన్నది, అది నేను అడిగేది.
ఏఓసి ఐఓసి చేయాలి.
పక్క కదా మేడం?
అవును.
Okay, thank you. నేను మీ దృష్టికి కొన్ని తీసుకొస్తా. మరి మీరు ఏం యాక్షన్ తీసుకుంటారు, మరి మీరు ఏం చెప్తారో ఒకసారి చూడండి. మరి వాళ్ళంతా నిర్లక్ష్యంగా ఎందుకు విధులు నిర్వహిస్తున్నారు, మరి రైతులను ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు ఒకసారి చూడండి. లేదంటే మంత్రి గారితో మాట్లాడుతాను నేను direct.
Okay.
Okay madam, thank you so much madam. అరే బఫూన్లారా, ఇప్పుడు చెప్పండి, నన్ను ఎవడైతే కామెంట్ పెట్టిండో ఆ బఫూన్ గాలని అడుగుతా ఉన్నా. ఈ కామెంట్స్ ఇప్పుడు చూడండి. మీ డిఏఓ ఏం చెప్పింది? ఆర్ఎస్ఆర్లో ప్రాబ్లం ఉంది, ఓకే, నేను అక్కడ వరకు నేను ఏమంటలేను, నేను దాన్ని ఏం అడగలే. అనుమానాలు వస్తే నివృత్తి చేయాల్సిన బాధ్యత ఏమనుకున్నది? మీ ఫోన్లు ఎత్తుకుంటా కూర్చోవాలన్నా మీతో మాట్లాడాలన్నా అని నీతులు చెప్తారు కదరా. ఇప్పుడు చెప్పండి, ఎవడు చెప్తాడు చెప్పండి. మీ డిఏఓ కాదు, మీ వ్యవసాయ కమిషనర్ కూడా చేసి ఇదే అడుగుతా నేను. మీరు కామెంట్లు పెట్టిన ఏ కామెంట్లు ఉన్నాయి, అన్ని స్క్రీన్ షాట్లు ఉన్నాయి, మీ అకౌంట్స్ ఉన్నాయి, ఆ అకౌంట్స్ ఎవరికి వెళ్ళాలన్నా వాళ్ళకి వెళ్తున్నాయి, మీ డేటా అంతా బయటకు వస్తుంది. చూడురు ఒక్కొక్కసారి మీరు మీకు నచ్చినట్టుగా. అరే ఒక రైతుకు అనుమానం వస్తే అడిగితే దాన్ని మొత్తం మొత్తం కొంపలు అంటుకున్నట్టు, ఏదో మేం తప్ప ఎవడు చేయనట్టు నీతులు. ఇప్పుడు ఏం చెప్తారు? ఏఓని ఏఓని అడగమని వాళ్ళు చెప్తున్నారు. ఇగో మిస్టర్ జర్నలిస్టు, మీకు ఏఈఓ చేసే పనుల మీద అవగాహన లేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. ఇవాళ డిఏఓ లేదా అవగాహన? మీ రాజ్యలక్ష్మి గారికి ఏం ఎరకలేదా? నువ్వేనా పీకుడు కానివి, పీకుడు మంతునివి? ఒకరోజు ఏఈఓ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏం పని చేస్తున్నారు, ఎలా చేస్తున్నారని తెలుసుకొని మాట్లాడండి. నేను మీ పనులలో ఏలు పెట్టలే, మిమ్మల్ని అడగలే మీరు ఏం చేస్తారు, మీరు ఎట్లా చేస్తారని. రైతులకు అనుమానం ఉన్నది, మూడు ఎకరాలలోనికి ఇంకా రైతు బంధు పడలేదు, ప్రభుత్వం పడ్డదని చెప్పింది. డౌట్ ఉంటే ఎవరిని అడగలరా సన్నాసులారా అని మేమంటే మాకు సంబంధం లేదు, మేము చూసుకోము, అవి మా పనులు వేరే ఉంటాయి. ఇగో నన్ను ఎవరు ఎన్ని అనల్లా నన్నరా. ఇప్పుడు ఒక జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని చెప్పింది ఏఈఓలను ఏఓలను అడగచ్చని. ఇప్పుడు చెప్పురు ఇక్కడ, ఇగో ఒక్కసారి చూడండి. సరే, ఇగో ఇక్కడ ఒక ఆయన పర్ఫెక్ట్గా పెట్టిండు, రైతు భరోసా ఎన్ని ఎకరాలకు వేశారో, ఎన్ని ఎకరాలకు చేస్తున్నారో, ఇంతవరకు భరోసా రాని రైతులకు ఎందుకు వేయలేదో కూడా ఏఈఓలకు స్పష్టత ఇవ్వడం లేదు. పైన ఉన్నత స్థాయి అధికారులు ఎంతసేపు సైట్లో ఉన్నది చూసి చెప్పడం తప్ప. నేను అదే చెప్పిన రాబాయ్, అందులున్నది చూసి చెప్పురు కదా మీరు. అందులున్నది చూసి చెప్పకపోతే మీరు భగవంతులా? మీ జేబులాలు ఉన్నాయి, మీ అకౌంట్లలో ఉన్నాయి, తీసి పెడతారు. మిమ్మల్ని కూడా అడిగిన రాబాయ్ పైసలు. మీరు మా దగ్గర బిచ్చం ఎత్తుకునేటోళ్ళు చూసారు కదా, లంచాలు తీసుకునే సన్నాసులు మీరు, దొంగలు మీరు. మీ దగ్గర ఉన్న సమాచారం నిజమని అడిగినాం. అది ఆర్ఎస్ఆరా ఏఎస్ఆరా, మరి రెవెన్యూ ఆపిందా లేకపోతే ఎవడు ఆపిండో చెప్తే ఎవరిని అడగన్నా వాడిని అడుగుతారు కదా. నేను నిన్ను అడిగింది నీకెరకనా లేదా గంతే, నీకెరకున్నా చెప్పు కదా. పైగా ఇక్కడ చూడండి, నరేష్ గారు ఎంతసేపు ఏఈఓ ఏఈఓ అని చెప్తున్నారు, స్కీమ్స్కి సంబంధించిన గైడ్ లైన్స్ చూపిస్తూ నిందిస్తున్నారు. ఆ గైడ్ లైన్స్ ఇచ్చింది ఎవరని తెలుసుకొని పై స్థాయి అధికారులను అడగండి. ఇది అడుగుతా, నేను అదే చెప్పిన, పై స్థాయి అధికారిని అడుగుతా. కానీ కింద మీకు ఏమిచ్చారు అసలు ఇన్ఫర్మేషను, మీరు ఆ శాఖలో పనిచేస్తున్నారా లేకపోతే వట్టిగా ఉన్నారా అని అడిగిన. అయితే ఇక్కడ రకరకాల వాళ్ళ కారణాలు చెప్పారు, అది ఓకే అక్కడ దాకా. ఇక్కడ చూడండి, ఇంకా మీరు ఏసీ రూమ్లో కూర్చొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఒకసారి ఏఈఓతో కలిసి క్షేత్రస్థాయిలో చూడండి, మాట్లాడండి, ఓకే. ఇగో చాలామంది అన్న మీరు చేస్తున్న పోరాటం కూడా బాగుంది, అయినప్పటికీ కూడా ఏకపక్షంగా మమ్మల్ని అనడం కాదు అని చెప్పి అంటాం, మిమ్మల్ని అంటలేమని చెప్పిన నేను. మీ దగ్గర ఉన్న సమాచారం ఇవ్వండి మా రైతులకు అని చెప్పిన అంతే. ఇక్కడ చూడండి, ఇగో ఇగో ఇంతవరకు రైతు భరోసా రాలేదు, మరి ఎవరికి చెప్పుకోవాలో తెలుస్తలేదు. ఇగో ఈడొకడు మాట్లాడిండే, ఇగో చూడురిగా, నేను ప్రభుత్వ ఉద్యోగిని కాను, మరి పీకనీకి పెట్టినా ఇలా మెసేజ్. కానీ రాష్ట్రంలో ప్రభుత్వం అమౌంట్ వేయకపోతే ఉద్యోగుల బాధ్యత అన్నట్టు జర్నలిస్టులు మీరే అనుకుంటే, మీరు వ్యవస్థ గురించి మాట్లాడేటప్పుడు ఒక వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, పనితీరేంటి, ఎందుకు అలా జరుగుతుందని గ్రౌండ్ లెవెల్లో సమాచారం తీసుకోవడం జర్నలిజం బాధ్యత. ఓకే, ఇప్పుడు ఇచ్చిన సమాచారం ఏఈఓలను ఏవోలను అడగచ్చదని అనుమానం ఉంటే వాళ్ళు తీరుస్తారని చెప్పింది. ఎవరిని అడగమని చెప్పింది మరి? మీ పై అధికారి చెప్పింది. మరి ఇప్పుడు ఇది అప్పుడు ఏం లోటుపాట్లు ఉన్నాయో తెలుస్తా. నేను ఈ మూలం వెతకడానికే నేను ఫోన్ చేస్తే దాన్ని మొత్తం మీరేసేసుకొని మమ్మల్ని బదనాం చేసేసాడు అన్నట్టుగా ఇక్కడ చూడండి. ఇగో ఒక రైతు కంటే వాళ్ళ పేరెంట్స్కి అన్నట్టే శాలరీ శాలరీ అంటే కష్టపడి చదివి ఉద్యోగం సాధించి నెల రోజులు పనిచేస్తున్నందుకు శాలరీస్ ఇస్తారు, ఇంట్లో కూర్చుంటే ఇయ్యరు, పనిచేస్తున్నాడు జీతం మాత్రమే తీసుకుంటున్నాడు, ఉచిత పథకాలు కాదు అంటూ అన్న ఎంత మాట అన్నాడంటే ఈ దుర్మార్గుడు రైతులని ఉచిత పథకాలు తీసుకుంటున్నారు అని చెప్పి మనని నింద నింద కాదు, మామూలు అవమానం కాదు ఇది. ఈ దొంగ మరి ఎందుకు పెట్టాల్సి వచ్చింది అయితే నాకు అర్థమైతలేదు. శాలరీ తీసుకుంటున్నారంటే మేమేం కట్టే ట్యాక్స్ల ద్వారా వస్తున్నటువంటి ఆ జీతాలని చెప్పి మనం మన పని చేయమని అడిగితే ఆడు అంటున్నాడు మేము చదువుకుంటూ వచ్చిన ఉద్యోగాలు మీ లెక్క ఫ్రీ పథకాలు తీసుకొని బతుకుతలేమని చెప్పడానికి ఇక్కడ మెసేజ్ పెట్టిండు వీడియో చూడురిగా. జీతా జీతానికి ట్యాక్స్ కూడా కడుతున్నాడు, ఎక్కడేం సమస్యలు తెలుసుకోకుండా ఏఈఓలకు రావాల్సిన బెనిఫిట్స్ ఏమన్నా వద్దు అని అన్నారు అన్న ఏఈఓ రైతు కోసం పనిచేస్తారన్న రైతుల గురించి మీ టీఆర్పీ రేటింగ్ గురించి మళ్ళా గదే నాకు అర్థమయ్యే అసలు నాకు ఏం అర్థమవుతుందో వీళ్ళకి ఏం తెలుస్తుందో. కానీ ఒక ఆరు నెలల కింద సంవత్సరం కింద పోయి వీడియోలు చూడిపోరు రాబోయ్, నా టీఆర్పీ ఏంది, నేనేంది, నేను యూట్యూబ్లో ఏం చేస్తున్నా, నేను ఒక కాజ్ కోసం మాట్లాడుతుంటే మీకు గింత నొప్పి అవుతున్నది. ఒక్కడొక్కడు ఇగో తెలియకుండా మాట్లాడు, ఆ విలేజ్లో ఫార్మర్స్కు ఉన్నంత తెలివి కూడా లేదు మీకు అట. ఇప్పుడు ఇంకేం చెప్ నన్ను నన్ను అనడానికి కాదు, ఇక్కడ దాని మూలం చెప్తా ఉన్నా, అది ఎక్కడ ప్రాబ్లం ఉన్నది, ఎవరి వల్ల వస్తలేదు రైతు బంధు, మరి ఎందుకు విస్తీర్ణం కంటే ఎక్కువ ఉంటే మరి ఎందుకు ఆపినరు, అకౌంట్లు ఫ్రీజ్ చేసిర్రా లేకపోతే మన భూములు ఫ్రీజ్ చేసిర్రా, ఇవన్నీ కూడా అడిగినప్పుడు ఇక్కడ చూడండి, ఏఈఓలు ప్రస్తుతం చేస్తున్న రెండు వేల ఎకరాల డిజిటల్ పంట సర్వే గురించి తెలుసుకోముందు అప్పుడు తెలుస్తుంది ఏఈఓల కష్టం గురించి ఎండల్లో. మరి మీ అధికారికి చెప్పుర్రు ఇట్లా మేము ఎండలో బాగా కష్టపడుతున్నాం, మేము ఫోన్లు ఎత్తాం, మాట్లాడడం, మేమేం ఆన్సర్ చేయం మీకు అని చెప్పి ఇట్లా చూడుండ్రా. ఇక వంద ఉంటాయి. ఇంగో ఇగో గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు, ఇలాంటి వేస్ట్ జర్నలిస్టు. వీడు ఏం జర్నలిస్టు, నువ్వు చదువుకున్నావా లేక పందుల కాడికి పోయినావా, వేస్ట్ ఫెలో, వ్యవసాయ శాఖ అంటే ఎవడరా, గవర్నమెంట్ కదా అని వానికి నచ్చింది, ఎవరికి నచ్చింది వాడిగో. ఇక మన రైతులు పెట్టేది పెడుతున్నారు, అది వేరే విషయం. గవర్నమెంట్ డబ్బులు వేయకపోతే ఏం చేస్తారు, మినిస్టర్ గారి కమిషనర్ వాళ్ళకే చేస్తాం. ఇప్పుడు చేసినాం కదా, మీ అధికారికి చేసినట్టే చేస్తాం. కానీ మేము అడిగేది వాళ్ళ అనుమానాలు నివృత్తి ఎవరు చేస్తారు? ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా మరి ఆఫీసర్ అయితే కనపడాడు కదా, మీరే కదా ఎదురుగా కనపడేది. మిమ్మల్ని అడిగితే మీకు ఏమైనా తెలిస్తే చెప్పుర్రా అంటే ఓ ఇక ఎవ్వనికి నచ్చింది వాడు. బ్లాక్మెయిల్ చేస్తున్నావా, నీ బెదిరింపులకు భయపడే ప్రసక్తి లేదు, ఏం చూస్తావు మా సంగతి. హరే నాయనలారా, ఏంది ఇది, మీ మీ ఆలోచన ఏంది, ఎటుపోతుంది, మీరు గింత ఖాళీగా ఉన్నారు, నా బాధ గది. ఆ డీసీఎస్ వర్క్ ఏదో ఉంది కదా, చాలా బిజీ ఉన్నారు, అలా చేసుకోరు తప్ప గిన్నెలకు వచ్చి ఈ కామెంట్లు పెట్టి ఈ పిచ్చి పని చేస్తే మీ అధికారుల దృష్టికి పోతాయి ఇవన్నీ కూడా.
బ్లాక్మెయిల్ దందాలు చేస్తారు, రైతులను పట్టుకోరు.
బ్లాక్మెయిల్ దందాలు చేసేటోళ్ళు మత్తుకున్నారు. ఆ పోయి పోయి ఈ రైతులను పట్టుకోవాలి. ఇక నేను బ్లాక్మెయిల్ దందా చేయాలంటే ఈ రైతులను పట్టుకోవాలి. నువ్వు పంపిరా ఏమన్నా, నేను బ్లాక్మెయిల్ చేసినా కదా, ఏఈఓలు ఎవరెవరైతే కామెంట్లు పెట్టిరో వాళ్ళంతా కలిసినాక ఏమైనా ఉంటే పంపిరు, సప్పుడే కూకుంటే ఏమన్నా మిమ్మల్ని. రైతుల దగ్గరనే లంచం తీసుకునే దొంగలు మీరు, ఇంకా మీ దగ్గర నేను బ్లాక్మెయిల్ చేసి పైసలు తీసుకోవాలి. ఇక చూడుర్రు ఇక్కడ, ఇక గుడ్ జాబ్ అంటారు, గుడ్ జాబ్ అంటారు, ఎవ్వరికి దోషింది ఆడు పెట్టిండు. ఇక ఇక ఇగో రైతుల కోసం కష్టపడుతున్నాం అన్న, ఎక్సలెంట్ న్యూస్ అన్న, ఓకే ఇది వేరే. ఇక మైక్ పట్టుకొని ఏది పడితే అది మాట్లాడితే జర్నలిజం కాదు, ఎక్కడ ప్రాబ్లం ఉందో తెలుసుకొని బాధ్యతగా మాట్లాడు. ఓకే, మీకు ఎంత బాధ్యత ఉందో ఇప్పుడు తెలిసిపోయింది కదా, మీ అధికారులు చెప్పారు కదా మీ బాధ్యత ఏందో. ఇక్కడ చూడుర్రు ఇక ఇక ఆఫీసర్లకు ప్రజలంటే విలువలేదు, ప్రజల తొందరలోనే బుద్ధి చెప్తారు అన్న ఆఫీసర్లకు ప్రజలంటే విలువలేదు, ప్రజలంటే విలువ ఉంటే గిట్లుంటారు. ఇక ఇక ఎన్నంటాను ఇక మీ మీకు ఎన్ని చూస్తే అన్ని ఉంటాయి, ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి. ఇగో ఏది పడితే అది ఎవరికి నచ్చింది వాడు. అరే మా సమస్యకి ఇది ఉన్నది, మీరు ఇమీడియట్గా ఆఫీసర్లకు ఉన్నారు, మీరు ఒక్కసారి చెప్తే ఏమన్నా దాని ద్వారా మేము నెక్స్ట్ లెవెల్కి వెళ్తాము. ఇలా మేము డిఓకే ఫోన్ చేసుకుంటాం, ఇంకోళ్ళకైనా చేసుకుంటాం. నీకు తెలిస్తే నువ్వు చెప్పురా భయ్, నాతో కాదు అని చెప్పకు. కూర్చొని అక్కడ మాట్లాడడం కాదు, ఏవో దగ్గరకు వచ్చి మాట్లాడు, అప్పుడు తెలుస్తుంది మీకు. దేని గురించి మాట్లాడే ముందు తెలుసుకొని మాట్లాడాలి. ఏందో మీ పనులేంటియో, ఇవేనా మీ పనులు? ఇగో న్యూస్ ఛానల్ రేటింగ్ లేదని ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడేమో, నిజంగా డబ్బా ఛానల్ మీది. ఓకే నాది డబ్బా రా భయ్, గిన్నెలకి ఎందుకు వచ్చినావు నా డబ్బాలకు? నువ్వు గిన్నెలో కూడా కామెంట్ పెట్టమన్నాడు, గిన్నెలకి ఎందుకు వచ్చినావు, అసలు నిన్ను ఎవడు చూడమంటున్నాడు? ఎక్కడ పడితే అక్కడ, ఎట్లా పడితే అట్లా, ఎన్ని ఎన్ని అనాలో అన్ని అన్నారు. నేను అన్న మాటకు ఒక్కదానికి కూడా ఫీల్ అవుతలేను, కానీ నాకు కావాల్సిన సమాచారం కావాలి. మా రైతన్నలని గ్రామాలలో ఇబ్బంది పెడుతున్నారు, రెస్పాన్స్ అయితలేరని A Os and A E Os are not responding properly brother అని రైతులు పెట్టిన కామెంట్ అని నేను పెట్టించింది ఇది.
ఇది ఎవరు పెట్టిర్రు ఈ కామెంట్స్ చూడండి కదా. ఇగో vahini tv ఛానల్ ద్వారా రైతులు కనీసం వాళ్ళ బాధ చెప్పుకుంటుర్రు, వాళ్ళ బాధ ఏవో గారికి ఫోన్ చేస్తే రెస్పాన్స్ సరిగా లేదని చెప్పడంలో మీకెందుకురా మండుతుంది? నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయ్ కాదంటివి కదా, మీరు నీకేం నొప్పి ఉందిరా? మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఏవో కానీ వ్యవసాయ శాఖలో పనిచేస్తురా? ఒక రైతులు పడే బాధ ఏ విధంగా ఉంటుందో ఆయన కళ్ళ కట్టినట్టు ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారంటూ ఇక్కడ అన్ని ఇటు చెప్పిన వాళ్ళు ఇటు, అటు చెప్పిన వాళ్ళు అటు, ఎట్లా పడితే అట్లా వాళ్ళకి నచ్చింది ఇది చెప్పి. ఇగో ఇంకా చూడండి, ఎవడో రైతుల కోసం మాట్లాడితే ఒక ఏఈఓ, ఆడు ఏఈఓనే పక్క వాని అకౌంట్ తీస్తాం మేము, ఆ డీటెయిల్స్ తీస్తాం, కానీ ఆ ఏమంటాడంటే ఏఈఓలు అంతా కలిసి చెప్పుతో కొడతామని పెట్టిండాడు. చెప్పండి రైతన్నలారా, నన్ను మాట్లాడమంటారా లేకపోతే ఇట్లాంటి ఆఫీసర్కి భయపడి ఆగమంటారా? మీరే చెప్పండి, ఇక మీ చేతిలో ఉన్నది. ఏఈఓలు గింత దౌర్జన్యం చేసే ప్రయత్నం, మనము మీ సమస్య ఏంది మీ ప్రాబ్లం ఏంది అని అడగడానికి మనం ప్రయత్నం చేస్తే వాళ్ళు అనేటువంటి మాటలు ఏంటి అంటే ఇష్టం ఉన్నట్టు ఇగో ఎవరికి దోషింది వాడు ఏం మాట్లాడి చూడుర్రి. ఇక్కడ నేనేమంటున్నా, నువ్వు రైతుకే ఎట్లా స్పందిస్తావు? ఇప్పుడు ఒక జర్నలిస్ట్గా అడిగితే నాకే గింత స్పందన ఉన్నది మీ మీద, ఇంత చేస్తూ ఉన్నారు మీరు, ఎండల్లో తిరిగి కష్టపడతాం, ఇగో ఎండల్లో తిరుగుతాం, ఆఫీసర్లు ఆఫీస్లో కూర్చుంటారు మాట్లాడతారు, ఇగో మొత్తం ఆఫీసర్లు ఏం చేస్తారు, మా మేము కష్టపడుతున్నాం, ఇగో డిజిటల్ క్రాప్ సర్వే బుకింగ్ అని ఒక పని పెట్టిరు మాకు, ఓకే ఆ పని మీదనే ఉన్నాం, ఒకరోజు పని చేయరు తెలుస్తుంది, సింహంతో పోటీ పడచ్చు కానీ అని చెప్పి ఇక ఓనికి నచ్చింది వాడిగా. ఇగో అరే రే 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 ఎంత ఖాళీ ఉన్నారంటే ఈ డీసీఎస్ పని చేస్తుర్రా లేకపోతే మన వీడియోలో చూసుకుంటూ కూర్చుంటారు, నాకు అర్థమవుతలేదు. వీళ్ళు మొత్తం ఇగో ఇగో ఏది పడుతుంది ఇక. ఇగో కాంగ్రెస్ మంత్రులే చెప్తున్నారు రైతు భరోసా పడకపోతే ఏఈఓని సంప్రదించండి అని. మరి ఏమైంది? ఇగో ఏ విషయానికి ఎవరికి కాల్ చేయాలో తెలియదు, మీరేం జర్నలిస్టు, మరి ఇప్పుడు చెప్పురా. ఇక పెట్టినోడు ఎవడు అఖిల్ కుమార్ అట, ఏఈఓ జాబ్ చార్ట్ తెలియకుండా ఏఈఓని డిసైడ్ చేస్తున్నారు. నేను ఏఈఓని అడుగుతలేను రా నాయన, మీరు పైసలు ఏమి వెయ్యరు, మీరే మా దగ్గర తీసుకునే సన్నాసులు, మా దగ్గర లంచాలు దొబ్బే సన్నాసులు ఇక్కడ కనబడ్డది కదా, ఇందాక సాక్ష్యం ఉంది కదా. అయితే మీరంటే మిమ్మల్ని అంటలేను, మళ్ళీ తీసుకోలేదు మేము నీతి నీతి మంతులం సత్యపుసలం అని చెప్పుకోకుర్రి, భుజాలు తడుముకోకుర్రి, తీసుకున్న సంగతి చెప్తున్నా. అయితే ఇక్కడ చూడుర్రి, Misleading others with minimum knowledge. నాకు మినిమమే నాలెడ్జ్ ఉంది, నేను రైతు లెక్కనే, నేను రైతే అనుకోర్రి, నేను జర్నలిస్ట్ కాదనుకోర్రి. ఒక రైతు అడిగిండు అనుకోర్రి, ఏమే తప్పున్నదా? ఇది ఎవరికి ఫోన్ చేయాలో తెలియదట. నువ్వు చెప్పు తమ్మి, తమ్మి అఖిల్ ఒకసారి చెప్పు, నువ్వు మాట్లాడతావు, నువ్వు వ్యవసాయం మీ కమిషనర్తో లైన్లో తీసుకుంటా, జర అటు సైడ్ ఉంటావా నువ్వు, కాన్ఫరెన్స్లో మాట్లాడదాం, లేకపోతే మంత్రిని తీసుకుందాం ఒకసారి, తుమ్మల నాగేశ్వరరావుతో మాట్లాడదాము, నువ్వు నీ ఉద్యోగం నీ కథ ఏందో బయటకు వస్తుంది, కాన్ఫరెన్స్ కాల్లో పెట్టి అడుగుతాం. మరి మీ ఏఈఓని అడిగితే మాకేం సంబంధం, ఎవరికి ఫోన్ చేయాలో తెలియదా నీకు అని అంటా ఉన్నాడు సార్. మరి ఆయనకు అక్కర్లేదట, ఆయనకు అసలు పట్టిలేదట, ఆయనది ఖాళీ అలా చూసి చెప్పుడేనట, కనీసం రైతు దగ్గర ఏదైనా క్వశ్చన్ ఉంటే దానికి ఆన్సర్ కూడా చెప్పడట. మరి డీసీఎస్ వర్క్లో బిజీ అయిపోయారట, మరి మీరు ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారని అడుగుదాం కదా. అడిగితే ఇగో మిస్గైడ్ చేస్తున్నారు, ఎవరికి నచ్చింది వాడిగా. ఇక ఒక్కొక్కడు ఒక్కో మాట చెప్పిండా. ఇగో మంచిగా పెట్టిన వాళ్ళు మంచిగా పెట్టినరు. చాలామంది ఏఓలు ఐడియాతోని అన్నా ఇట్లా ఉంటుంది, ఇట్లా కాదు, మేము వేసేది కాదు అని మినిమం నాలెడ్జ్తో చెప్పాలి. AEO busy with DGS. ఇగో ఈ అవ్వ, ఈ అవ్వ పేరు సుమతి, మందుల సుమతి. ఏఈఓలు కాదు మనీ వేసేది. అవ్వ తల్లి, నీ జీతంలోకే లేమెయ్యకు, నీ జీతంలోకే లేమెయ్యకు, మీ వల్లే చాలామంది మా రైతుల దగ్గర లంచాలు తీసుకుంటారట, అట్లా అయ్యకు. కానీ please talk with minimum knowledge. నాకు మినిమం నాలెడ్జ్ లేదు, నేను డిగ్రీ చదవలేదు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదవలేదు, ఎల్ఎల్బి చదవలేదు, లేకపోతే జర్నలిజం చేయలేదు. నువ్వు ఏదన్నా అనుకో, నేను ఏడో తరగతి ఫెయిల్ కాను అనుకో, నాకు వ్యవసాయ శాఖ అధికారి అంటే తెలియదు, తెలియని రైతులం మేమంతా, మేము అడిగినాం నీకు minimum knowledge. All A E Os busy with D C S. ఆహాహాహా, ఏమన్నా బిజీ ఉన్నారా డీసీఎస్తోని? ఉండుర్రి, అది మీ పనే. జీతం తీసుకున్నందుకే చేస్తున్నారు, పుణ్యానికి ఏం చేస్తలే ఎవరికి. మీరేమి దేశ సేవ చేస్తలేరు, దేశ సేవ చేస్తున్నట్టుగా అవ్వ తల్లి నీ అకౌంట్లకి వెళ్ళి ఏం పంపకు వాళ్ళకు, సరేనా? ఎన్ని ఎన్ని
సాయి వచ్చిపోయాడు.
ఎవరు సాయి ఉండమను.
అదే మీ తమ్ముడు మళ్ళీ వస్తాను.
సరే సరే. కొన్ని కామెంట్లు తీసేసినట్టు, కొన్ని డిలీట్ చేసిర్రు. సరే, ఈ కామెంట్లు ఈ గోలా ఇదంతా ఎందుకు కానీ ఇంట్లోకెళ్ళి మనకు తెలిసింది ఏంటంటే ఏవోల దగ్గర ఏవోల దగ్గర ఏం లేదనేది ఒక క్లారిటీ. కానీ మళ్ళీ తిరిగి ఈ అధికారులు ఎందుకు మనల్ని ఇట్లా మిస్గైడ్ చేస్తారు? ఇప్పుడు ఇప్పుడు అధికారులు కాదా మరి? ఇప్పుడు డిఏఓ ఎవరైతే మాట్లాడిందో భాగ్యలక్ష్మి గారు మిస్గైడ్ చేసినట్ట మరి ఇది చెప్పాలి. ఇప్పుడు గ్రీవెన్స్ పెట్టిరట, సరే గ్రీవెన్స్ పెట్టిన విషయం ఎవరు చెప్పాలి? ఇప్పటిదాకా చెప్పలేరు. సో గ్రీవెన్స్ సెల్ ఉందనే విషయమే తెలియదు రైతులకి, ఇప్పుడు ఎరకైంది. అదే విషయాన్ని మీరు మీ గ్రామాల రైతులకు చెప్పారు అన్న, ఒకరన్నా మెసేజ్ పెట్టండి అన్న, ఎవరన్నా మీకు ఎవరికన్నా ఫిర్యాదుల కేంద్రం అనేది పెట్టినారు అని ఏ వాళ్ళు చెప్పినరా ఎక్కడన్నా ఒక మెసేజ్ పెట్టండి అన్న చాలు. మీ ఏవోలు మంచిగా స్పందించి మాకు ఫిర్యాదుల కేంద్రం ముందు మీరు టెన్షన్ పడకుర్రి, మీకు రైతు బంధు పడుతుందని చెప్పిన ఒక్కడు ఒక్క ఏవో ఉంటే చెప్పుర్రి, దండే దండం పెడదాం, జర జర పెడదాం, దండం పెడదాం ఒక్కసారి. ఇక్కడ క్లియర్గా జమకాని రైతులు సంప్రదించాలని పెడితే మరి భాగ్యలక్ష్మి గారు ఇంత బ్రహ్మాండంగా స్పందిస్తే మీ అధికారికి ఉన్న అది లేదు ఆలోచన. రైతులు బాధపడతారు నిజంగానే, అందరికి వచ్చి రాకపోతే ఆగమైపోతారు. అరే మిమ్మల్ని మొత్తానికే పైసలు వేయకపోతే ఎవడు అడగకపోతుండే. ప్రభుత్వమే ఒక ఎకరం రెండు ఎకరాలలో కూడా ఇంకా వేయలేదు, రాలేదు అంటే జనవరి ఇరవై ఆరు దాకా అడిగిన నాదులు లేడు ఈ రాష్ట్రంలో. జనవరి ఇరవై ఆరు దాకా, అప్పుడెప్పుడో ఏప్రిల్ వేసిన తర్వాత ఇప్పటిదాకా ఒక్క నాదుడు లేడు. ఏమా రైతు బంధు పడలేదు అని మిమ్మల్ని అడిగినారా ఎవడన్నా? మీకు అక్కర్నా ఏమన్నా? మాకు తెలియదా మీరంతా ఉట్టోలే అని, తూటుపాసిగాలే అని. కానీ కానీ మళ్ళీ అనేది మళ్ళా అన్న నువ్వు అందరు అందరిని అంటలేను, మళ్ళీ ఆగం కాకూరి. ఎవడైతే అతిగా స్పందిస్తుండో వాళ్ళ గురించి చెప్తా ఉన్నా. మా అంతటోడు లేడు, మేమే చదివినాం, మేమే కష్టపడ్డాం, మా ఉద్యోగాలు గొప్ప. ఏం గొప్ప రాబాయ్? ఎవరికి గొప్ప నువ్వు? ఎవరిని పోషిస్తున్నావు నువ్వు? ఎవరికి పెడుతున్నావు నువ్వు? నీ సంపాద సంపాదనతోని ఏదో ఉద్ధరించినట్టుగా మాట్లాడుకుంటా ఉన్నావు. నీ కుటుంబాని కోసం, నీ కోసం చదువుకున్నావు, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, ప్రజలకు సేవ చేయి.
నీదేందో నీ విధులు నీ అన్నీ బరాబర్ ఉన్నాయా? మిగతా ఆయన తీయమంటారా మొత్తం? ఇట్లా అంటే బ్లాక్మెయిల్ అంటారు. మళ్ళీ నేను ఎవడు బ్లాక్మెయిల్ చేస్తలేడు, హౌరా మెయిల్ కూడా చేస్తలేడు. నువ్వు నువ్వు ఎంతగానో నాకు అర్థమైపోయింది, కానీ అంత తొందరపాటు అవసరం లేదు. ఇంత ఖాళీగా మా వీడియోలు చూసుకుంటే కిందకి వచ్చి కామెంట్లు చేసే బదులు రైతులకు గ్రామాలలో స్పందించి చెప్పండి, అన్న రైతు బంధు రాకపోవడానికి కారణం ఇది, రైతు భరోసా నీకు ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది డేటా ఉంటే వాళ్ళకి ఇవ్వండి, అంతే తప్ప తొందరపడకండి. తను క్లియర్గా చెప్పింది, జమకాన్ రైతులు సంప్రదించండి, అట్లే రైతులు సంబంధిత ఏవోలతో పాటు ఏవోలను సంప్రదించవచ్చు, వాళ్ళ అనుమానాలు నివృత్తి చేసేలా ఆదేశాలు జారీ చేశాం అని చెప్పి క్లియర్గా తను చెప్పినట్టుగా ఇక్కడ వార్త ఉంది. నేను ఇట్లా ప్రతి డిఓకి ఫోన్ చేస్తా, మీరు పెట్టిన ప్రతి కామెంట్ మీ అకౌంట్ డీటెయిల్స్ అన్ని తీస్తా, ఎవరెవరు మరి డ్యూటీలు చేసుకుంటా ఇంత ఈజీగా మెసేజ్లు పెట్టుకుంటా ఇంత వేగ్గా పై అధికారుల మీద ఎట్లా పడితే అట్లా కామెంట్లు చేసుకుంటా మంత్రిని అడగకపో ముఖ్యమంత్రిని అడగకపో అని రైతులకు చెప్పిన ఆడియోలు వీడియోలు అన్నీ ఉంటాయి, అన్నీ బయటకు వస్తాయి. మీరేంది, మీ కథ ఏంది, మీరు ఎట్లా చేస్తూ ఉన్నారు, ఏం ఉద్ధరిస్తూ ఉన్నారు తీద్దాం మనం. అన్న టెన్షన్ లేదు. నేను ఫైనల్గా చెప్పేది, సరే ఇదంతా రైతుల కోసానికి అడిగినాం, నాకేం ఒవ్వంతో పట్టలేదు. కానీ అయితే రైతులంతా కూడా మీకు ఎవరికన్నా డబ్బులు రాకపోతే నేను ముందు నుంచే చెప్పుకుంటూ వస్తా ఉన్నా, నాకు తెలిసి ఇదే జరుగుతుందని నాకు పై అధికారులు చెప్పిన మాటనే నేను ఏ వాళ్ళని ఏళ్ళని అడగండి, వాళ్ళ దగ్గర కొంత డేటా ఉంటుంది లేదా క్లారిటీ ఉంటుంది, ఎందుకు రాలేదు నీ భూమికి, ఎక్కడ ఆగింది, దానికి కారణం ఏంది అని చెప్పి దాని మూలమేందో చెప్పే ప్రయత్నం చేస్తారు. మరి ఆ తప్పు ఎవంది? ఇప్పుడు నేనేమంటా ఉన్నా, ఆ తప్పు ఎవంది? ప్రభుత్వందా, అధికారులదా? మరి ఆ విస్తీర్ణం కంటే ఎక్కువ ఉండడం అనేది రైతు చేసుకున్న తప్ప, అధికారులు చేసిన తప్ప, ప్రభుత్వం చేసిన తప్ప, ఏ దొంగ సన్నాసి చేసిన తప్పు మీరు అది కూడా చెప్పాల్సి వస్తుంది. ఆ బాధ్యత కూడా మీకే ఉన్నది. మీరు మీతో కాకపోతే నెక్స్ట్ ఇంకోరు నన్ను అడగండి. బట్ రైతులంతా కూడా మూడు ఎకరాల లోపు ఉండి పడ్డనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం మూడు ఎకరాల వరకు రిలీజ్ చేసింది డబ్బులు, అందరికీ పడ్డాయి. పడిన రైతులు ఆగమైతురు, నాకు ఎందుకు పడలేదు, నా కారణం ఏందని ఆ కారణం అడగడానికి మనం వాళ్ళకి ఫోన్ చేస్తే ఏదో గొప్పగా మాట్లాడారు. సరే మీరు పోయి ఇలా ఏ వాళ్ళనో ఏ వాళ్ళనో ఒకసారి కలవండి. కలిసి ఎవరన్నా తలతిక్క సమాధానాలు చెప్పినా, నేను డీసీఎస్ వర్క్లో బిజీ ఉన్నా నీతో మాట్లాడలేనని చెప్పినా నాకు ఒక్క మెసేజ్ పెట్టండి అన్న, ఆ ఊరేందో ఆ కథ ఏందో నేను వస్తా ఆడికి, నేను వస్తా, నేను మాట్లాడతా. వాళ్ళు ఎంత ఎంత పాటి పీకుడు మంతులో నేను చెప్తా. ఒక్కొక్కడు చెప్పు తీసుకొని కొడతామని చెప్పారు ఏ వాళ్ళు నాకు నన్ను అడిగితే చెప్పు తీసుకొని కొడతామని చెప్పారు. సరే అది రైతులు చూసుకుంటారు, అదంతా ఏదైనా ఉంటే వాళ్ళు మాట్లాడుకుంటారు. కానీ ఎందుకంటే ఎవరి కోసం అయితే మాట్లాడుతున్నానో మీకు తెలవాలి నా బాధ అంతా కూడా. ఏదో నా ఇంట్లోకి వస్తుందానో నా రైతు భరోసా కోసం అడగలేదు, నా కోసం అడిగితే బట్టలు చింపి కొడుతుంటే ఒక్కొక్కని. ఒకవేళ నా కోసం నా సొంత రైతు బంధు కోసం అడిగి ఉంటే వాడికి అట్లాంటి తలతిక్క సమాధానం చెప్తే అని ఈ పంత చింతపండు చేస్తుంటే ఎవడైతే తప్పుగా మాట్లాడతాడో. మీకోసం అడుగుతున్నా కాబట్టి చాలా ఓపికగా, చాలా పద్ధతిగా, చాలా క్లారిటీగా అడుగుతా ఉన్నా. ఆ ప్రభుత్వం ఇచ్చిన దొంగ హామీలకు వీళ్ళు చేస్తున్న కథలకు అధికారులు ఇట్లా వాళ్ళు అట్లా ఉంటే బట్టలు చింపి కొట్టాలి ఒక్కొక్కరిని, ఏషాలు వేస్తున్న వాళ్ళందరినీ.
ఈ వీళ్ళ వల్ల పనిచేస్తున్న వాళ్ళకు చెడ్డ పేరు. నిజంగా చెప్తా ఉన్నా నేను, కష్టపడి గ్రామాలల్లో వాళ్ళు చెమట అడుస్తున్నారు కొంతమంది. ఇప్పుడు కొంతమంది పెట్టిర్రు, అన్న మాకు కష్టమవుతుంది అన్న, డీసీఎస్ వరకే మాకు చాలా ఇబ్బంది అవుతూ ఉంది, ఆ డిజిటల్ క్రాప్ సర్వే ఆడపిల్లలము ఎక్కడెక్కడ తిరగాలి, ఆ గ్రామాలు ఆ వ్యవసాయ కమతాల కాడికి బోర్డు కష్టమవుతూ ఉంది, మాకు మా ఫోన్లలో కూడా మాకు ఇబ్బంది అవుతూ ఉంది, అవన్నీ చేయలేకపోతున్నాం, యాప్ ద్వారా కూడా మాకు రిస్క్ అవుతుంది, సిగ్నల్ ఇష్యూ ఉంది, రకరకాల ఇష్యూస్ చెప్పారు. కష్టపడేటోళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తూ ఉంది. స్పందించిన అధికారులు, అతిగా స్పందించే అధికారులు ఇద్దరు, అసలు స్పందించని సన్నాసులు, అతిగా ఇట్లా కామెంట్లలో స్పందించే సన్నాసులు మొత్తం కలిసి మీరు ఫస్ట్ ఈ పని బంద్ చేసి మీ పని చేయరు, జీతం తీసుకుంటున్నందుకు పని చేయరు, ఆ డీసీఎస్ వర్క్ కంప్లీట్ చేసినాక రైతులు ఇలా వస్తారు ఇవ్వాలంటే నుంచి మీ దగ్గరికి, అన్న రైతులు వెళ్ళండి ఏ వాళ్ళ దగ్గరికి ఏ వాళ్ళ దగ్గర వండి, అలా అధికారులే చెప్పారు, ఏదన్నా ఉంటే చెప్పండి, అడగండి, లేకపోతే నాకు చెప్పండి.